కార్తీక పురాణం పదమూడువ అధ్యాయము కన్యాదాన ఫలము సువీర చరిత్రము ఓ జనక చక్రవర్తి కార్తీక మాసములో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి వాటిని వివరించదను సావధానుడవై అలకింపు కార్తీక మాసములో నదీ స్నానం ముఖ్యము దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారుణకు ఉపనయనము చేయటం ముఖ్యము ఒకవేళ ఉపనేనమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబులాది సంభావనలతో తృప్తిపరచినను ఫలము కలుగును ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుని బాలునికి ఉపనేనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్ననో ఆ పాపముల నీవు పోవును ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనేనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటేయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును ఇందులకొక ఇతిహాసం గలదు చెప్పెదను శ్రద్ధగా అలకింపు సువీర చరిత్రము ద్వాపర యుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరు దను ఒక రాజుండెను అతనికి రూపవతి భార్య కలదు ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందోక పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాదులను కాలము గడుపుచుండెను కొన్ని రోజుల కాతని భార్య ఒక బాలికను కనెను ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుందిరి క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రునివలె దినదినాభివృద్ధి నొందుచు అతిగారభముతో పెరుగుచుండెను ఆమె వారలకు కనుల పండువుగా ముద్దునోలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను దినములు గడిచిన కొలది బాలికకు నిండు యౌవనదశ వచ్చెను ఒక దినమూ వానప్రస్థుని బాలికను బాలికనుగాంచి ఆమె అందచందములకు పరవసుదై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను అందులక రాజు ఓ మునిపుత్ర ప్రస్తుతము నేను కడు బీదస్థితిలోనున్నాను అష్టదరిద్రములు అనుభవించుచున్నాను మా కష్టములు తొలుబుటుకుగానూ నాకు కొంత ధనమిచ్చిన ఎడలా నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతు నని చెప్పగా తన చేతిలో రాగిపై సాయననూ లేకపోవటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరుమున కుబేరుని గూర్చి ఘోరతపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతుల నిద్రని అత్తవారింటికి పంపెను అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతే చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరుల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను ఒకానొక సాధుకుంగవుడు తపతీనది తీరమునుండి నర్మదానది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకుని ఓయి నీవెవ్వడవు నీ ముఖం వచ్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వానివలెనున్నావు నీవి ఎరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు మహానుభావ నేను వంగదేశమును నేలుచుండెడిది సువీరుడను రాజును నా రాజ్యమును శత్రువులాక్రమించుటచే సమేతముగా నీ ఎడవిలో నివసించుచున్నాను దరిద్రము కంటే కష్టమేదీనూ లేదు పుత్రశోకము కంటే గొప్ప దుమ్మఖము లేదు అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు అందుచే రాజ్యభ్రష్టుడనీనందున ఈ కారణవిలోనే సకుటుంబముగా బ్రతుకుచున్నాను నాకు ఇద్దరు కుమార్తెలు అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటిని దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా ఓ రాజా నీవు ఎంతటి దరిద్రుడవైన ధర్మ సూక్ష్మము లాలోచింపక కన్యనమ్ము కొంటివి కన్యా విక్రయము మహాపాతకములలో నొకటి కన్యను విక్రయించిన వారు అసిపత్రవన మను నరక మనుభవింతురు ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవత ఏ వ్రతము చేసినను వారు నశింతరు అదీయునుబాక కన్యావిక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్రసంతతి కలువకుండా శపితురు అటులనే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు చేయు గృహస్థధర్మములు గాక అతడు మహానరకమనుభవించును కన్యావిక్రయము చేసిన వారికి ఎత్తి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కానించేయున్నారు కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు గలవానికి కన్యాదానము చేయుము అటుల చేసిన ఎడల గంగాస్థానం మొనరించిన ఫలము అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందదేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలము కూడా తొలిగిపోవును అని రాజునకు హితోపదేశము చేయగా అందుక రాజు చిరునవ్వు నవ్వి ఓ మునివర్య దేహసుఖము కంటే దానధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జార విడువమాంటారా ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమన్న వారిని లోకము గుర్తిస్తుందా గౌరవిస్తుందా ఐహిక సుఖములే గొప్ప సుఖములు కావున నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనమెవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయదును కాని కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచిగా నుడివెను ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకునిపోయి యమలోకములో అసిపత్రవరమును నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించరి సువీరుని పూర్వీకుడైన శృతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పెమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను సువీరును చేసిన కన్యావిక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాసములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి అంతటా శృతకీర్తి నేనెరిగున్నంత వరకును ఇతరులకు ఉపకారమును చేసి దానధర్మాదులు యజ్ఞయాగాదులు నరించీ యున్నాను నాకీ దుర్గతీయేలా కలిగే నని మనమునందుకుని నిండుకులువు దీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి ప్రభూ నీవు సర్వజ్ఞుడవు ధర్మమూర్తివి బుద్ధిశాలివి ప్రాణకోటినంతను సమంగా జూచుచుందవు నేనెన్నడూ ఏ పాపమూ చేసియుండలేదు నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు దోడ్కుని వచ్చుటకు కారణమేమి సెలవిండు అని ప్రాధేయపడెను అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి శృతకీర్తి నీవు న్యాయమూర్తివి ధర్మజ్ఞుడవు వెటువంటి దురాచారములూ చేసి ఉండలేదు అయిననేమి నీ వంశీయుడుగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను కాసించి అమ్ముకునెను కన్య నమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరములవారు అటు మూడు తరములవారునో వారంతటి పుణ్యపురుషులైనను నరకమను భావించుటేయేగాక నిజన్మలెత్తవలసియుండను నీవు ధర్మాత్ముడవనియు నేనెరుగుదును నేనెరుగుదునుగాన నీకొక ఉపాయము చెప్పెదను నీ వంశీయడుగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది నా యాశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితుడును శీలవంతుడునగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము అటుల చేసిన ఎడల నీవు మీ పూర్వీకులు సువీరుడు మీ పితృగణమును కూడా స్వర్గలోకమున కేగుదురు కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధివిధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలమబ్బును కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినటుల చేసిటివేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరింతరు ఓ ఇరమ్ము పలికెను శృతకీర్తి యమధర్మరాజుకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణకుటిరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన వివాహము చేసెను అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాపవిముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలసుకునెను కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును కార్తీక మాసమున కన్యాదానము చేయవలయునని దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందును శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును త్రయోదశాధ్యాయము పదమూడో రోజు పారాయణము సమాప్తము